సుపరిపాలనకు ఏడాది పూర్తి, పీడా విరుగుడు అయి సంవత్సరమైంది. జనసేన నగర అధ్యక్షుడు సుజయ్ బాబు. నెల్లూరు నగర కార్యాలయంలో రంగవల్లుల అలంకరణ. కూటమి అధికారంలోకి వచ్చి సుపరిపాలన అందించి ఏడాది పూర్తయిందని, వైసీపీ ప్రభుత్వ అక్రమాలు, అన్యాయాలు, దోపిడీలకు పీడ విరగడయి సంవత్సరమైందని జనసేన నెల్లూరు నగర అధ్యక్షుడు దుగ్గిశెట్టి సుజయ్ బాబు అన్నారు. బుధవారం నగరంలోని మాగుంట లేఅవుట్లో ఉన్న జనసేన నగర కార్యాలయంలో Krishna Penna delta regional coordinator Kola Vijayalakshmi ఆధ్వర్యంలో వీర మహిళలు భారీగా చేరుకున్నారు. రంగవల్లులు అలంకరించి సంక్రాంతి పండుగ వాతావరణం తలపించేలా చేశారు. ఈ సందర్భంగా జనసేన నగర అధ్యక్షుడు సుజయ్ బాబు మాట్లాడుతూ, జనసేన అధిష్టానం ఆదేశాల మేరకు పీడా విరగడై ఏడాది పూర్తయిన సందర్భంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామన్నారు. చీడపీడలన్నీ తొలగిపోయి సంక్రాంతి పండుగ వాతావరణం మొదలై ఏడాది గడిచిందన్నారు. అక్రమాలు అన్నీ చేసిన వైసీపీ నాయకులు ఈరోజు వెన్నుపోటు దినం కార్యక్రమాన్ని నిర్వహించడం విడ్డూరంగా ఉందన్నారు. సీఎం చంద్రబాబు నాయుడు అమరావతి రాజధాని నిర్మాణ విషయంలో, పోలవరం ప్రాజెక్టు పూర్తి చేసే విషయంలో రాష్ట్రాన్ని ప్రపంచ స్థాయిలో గర్వించేటట్లు చేస్తున్నారన్నారు. ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్ పంచాయతీలను అభివృద్ధి దిశగా నడిపిస్తున్నారని, మారుమూల గ్రామాల రోడ్లు సైతం బాగుపరిచారన్నారు. ఈ హైమ, రేవతి, వాణి, శ్రీమతి మల్లిక, పద్మ, శ్రీమతి భారతి, సుస్మిత, శ్రీమతి రమణమ్మ మరియు జనసేన నెల్లూరు నగర ప్రధాన కార్యదర్శి శనివారపు అజయ్ బాబు, జనసేన నేతలు రాము, వెంకటరమణ, బాలు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. కాగా నగర పార్టీ కార్యాలయానికి జనసేన నేతలు, కార్యకర్తలు రావడంతో కోలాహలం వాతావరణం నెలకొంది.
అందరికీ నమస్కారం. ఈరోజు మేము జనసేన పార్టీ అధిష్టానం ఆదేశాల మేరకు నెల్లూరు నగర జనసేన పార్టీ కార్యాలయం నందు ఈరోజు కరెక్ట్గా పీడా విరగడై, ఆంధ్ర రాష్ట్రానికి పీడా విరగడై ఎగ్జాక్ట్గా 1 ఇయర్ అయిన సందర్భంగా ఈరోజు నగర కార్యాలయంలో ఈరోజు సంబరాలు అంబరాలు అంటేలా సంక్రాంతి దీపావళిని తలపించేలా ఈరోజు మా అధిష్టానం ఇచ్చిన పిలుపు మేరకు మేము ఇక్కడ వీర మహిళలతో ఈరోజు ముగ్గులు పోటీలు వేసుకొని, అదేవిధంగా ఈరోజు సాయంత్రం మా కార్యకర్తలతో, మా జనసేన పార్టీ నాయకులతో అందరం కలిసి ఇక్కడ కేక్ కట్ చేసుకొని, అదేవిధంగా సాయంత్రం టపాకాయలు కాల్చుకొని మేము ఒక సంబరాన్ని చేసుకునే దిశగా ఈరోజు మేము ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ సంబరాలకి ముఖ్య కారకుడైన వ్యక్తి ఈరోజు రాష్ట్రంలో ఒక మహాశక్తిగా ఎదిగిన శ్రీ మా నాయకుడు ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు. ఎందుకంటే ఆ రోజు రాష్ట్రంలో ఉన్న ఆవశ్యకతను, రాష్ట్రంలో ఉన్న దుష్ట పరిపాలనను, రాష్ట్రంలో ఉన్న నీచ పరిపాలనను అంతమొందించేదానికి ఓ పక్క నరేంద్ర మోదీ గారిని, మరో పక్క చంద్రబాబు నాయుడు గారిని ఇద్దరిని కలిపి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారు, ఏ విధంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఈ రాక్షసుడి పరిపాలనలో ఎంత ఇబ్బందులు పాలు అవుతున్నారు, నిత్యావసర రేట్లు ఏ విధంగా పెరిగాయి, ప్రజలు కాంట్రాక్టర్లు ఏ విధంగా డబ్బులు రాక ఇబ్బందులు పడుతున్నారు, అదేవిధంగా వ్యాపారాలు చేసుకోలేక నిత్యావసర ధరలు పెరిగిపోయి ఓ పక్క కుటుంబ పోషణ లేక ఇటువంటి దుర్భరమైన పాలనలో ఈ రాష్ట్రం సతమతం ఆడుతుంటే, ఓ పక్క వాళ్ళు వైసీపీ వాళ్ళని ఎవరైనా పల్లెత్తు మాట అంటే వాళ్ళ ఇళ్లకపై దాడి చేసి దౌష్టికాలు చేసి ఈరోజు మేము ఎన్నో సంఘటనలు గత 2019 నుంచి 2024 వరకు చూసుకున్న సంఘటనలు కనిపిస్తూ వచ్చాయి. వీటిలన్నిటికీ చరమ దిశగా పాడుతూ చంద్రబాబు నాయుడు గారిని ఆ రోజు అన్యాయంగా జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ చేస్తే, ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు ఇమీడియట్గా ఆ రోజు ఆయన ఫ్లైట్ క్యాన్సిల్ చేశారు. రోడ్డు పైన వస్తుంటే రోడ్లో ఆయన్ని రానికుండా, ఆంధ్ర రాష్ట్రంలోకి రానికుండా ఓ పహారా కాసి పోలీసులతో చేస్తే ఆయన నడి రోడ్డు పైన పడుకొని మరీ ఏం చేస్తారో చేయండి, బండ్లు ఎక్కిచ్చానని ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో అడుగు పెట్టేది అని చెప్పి ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలోకి అడుగుపెట్టి, అదేవిధంగా జైలుకి వెళ్ళి ఎటువంటి రాజకీయ అపేక్ష లేకుండా, ఎటువంటి సంప్రదింపులు లేకుండా మేము ఎన్ని కలిసి పోటీ చేస్తున్నామని చెప్పి ఒక నిర్ణయాన్ని ప్రకటించి, తర్వాత టికెట్ల విషయంలో మాట్లాడుకొని ఎన్ని టికెట్లు తీసుకుంటే అన్ని టికెట్లు 21కి 21 ఎమ్మెల్యే సీట్లు, 2కి 2 ఎంపీ సీట్లు తీసుకొని భారతదేశంలోనే కాదు ప్రపంచంలో ఏ పార్టీ సాధించలేని, ఏ రాజకీయ పార్టీ సాధించలేని 100% స్ట్రైక్ రేట్తో ఒక గెలుపు దిశగా చరిత్ర సృష్టించి దీనికి ముందరకు తీసుకెళ్ళి ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో సుపరిపాలన సైతం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి పిలుపుతో, ప్రధానమంత్రి నరేంద్ర సహకారంతో, చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి సూచనలతో ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఈరోజు తీసుకుంటున్న ఈ ఫలితాలు కానీ తీసుకుంటున్న ఈరోజు చాలా సుభిక్షంగా ఉన్నాయని చెప్పి ప్రజలు కోరుకుంటున్నారు. అందువల్లే ఈరోజు ప్రభుత్వం ఏర్పడే పేడ ఎరగడే ఏడాది అని చెప్పి జనసేన పార్టీ తరఫున చేసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై జనసేన.
జై జనసేన.